ఈ రాబిట్ హెయిర్ ఆయిల్ని వాడేటప్పుడు ఎటువంటి ఆహార నియమాలు పాటించాలో కాస్త చెప్తారా?
ఈ హెయిర్ ఆయిల్ వాడితే మటుకు చాలు కదా, నాకు జుట్టులు పెరగటం, జుట్లు హెయిర్ ఫాల్ అవుతని నేను స్టాప్ అవునా, సో జుట్టులు పెరగటం ఉండునా అడిగితే డెఫినెట్గా మీకు ఉంటాయి. సో ఎక్స్టర్నల్గా మీరు ఏమి చేసినాను ఫుడ్ హ్యాబిట్ని మీరు మార్చాలి. సో నా చెప్పేస్తా, 2-3 ఇంటేక్ మాత్రం మీరు తీసుకోవాలి. మీరు అది తిన్నారంటే మీకు డెఫినెట్గా మీకు రిజల్ట్స్ ఉంటాయన్నమాట. సో 3 నెలల తర్వాత మీరు దీన్ని ఆపేసి నార్మల్ ఉన్న కోకోనట్ ఆయిల్ వెళ్ళొచ్చు. సో కానీ ఆ ఇంటేక్ మాత్రం మీరు ఆపద్దండి, డైరెక్ట్ మీరు కంటిన్యూ చేయండి. బెస్ట్ రిజల్ట్ కానీ ఒక 10 డేస్లో మీకు రిజల్ట్ వస్తాయనంటే ఈ ఇంటేక్ మీరు తిన్నారంటే ఒక 7 డేస్లో మీకు రిజల్ట్స్ ఉంటాయి. మీకు ఒక హెయిర్ ప్రాబ్లం ఉంటాయి, నాకు ఒక హెయిర్ ప్రాబ్లం ఉంటాయి. సో డిఫరెంట్ కదా. సో దాని ప్రకారం మనం మార్చి చెప్తా. కానీ ఇప్పుడు నేను కామన్గా ఒక ఇంటేక్ మాత్రం చెప్పేస్తాను. ఏమంటే వీక్లీ 2 to 3 times ఆకుకూరకు తినాలి ఒకటి. 2 డైలీ మజ్జిగ పెరుగు మీరు తినాలి 2. 3 టీ కాఫీ 3 నెలలు మీరు స్టాప్ చేయాలి. చేసి దాన్ని వదిలి మీరు ఒక ఫ్రెష్ జ్యూస్ ఏమైనా ఒక జ్యూస్ మీరు తాగాలి. ఫోర్త్ వన్ నైట్ నిద్రపోయేప్పుడు 3 డేట్స్ 3 బాదాము 3 నెలలు మీరు తినాలి. ఇంకా తినకూడని పదార్థాలు ఏమంటే బ్రాయిలర్ చికెన్, వైట్ చికెన్ ఉంటుంది కదా, సో అది తినకూడదు. దాన్ని వదిలి నాటుకోడి, ఫిష్, మటను ఎక్సెట్రా ఇవన్నీ తినచ్చు. గుడ్డు వైట్ మాత్రం తినాలి, ఎల్లో తినకూడదు. ఇది కామన్.